నిర్మాణం చేస్తున్నారు ప్రజల సొమ్ముతో. ఒక వైసీపీ వాళ్ళు తప్ప ఇది ఎవరు అనరు సార్. ఎందుకంటే వైసీపీ కళ్ళు అభివృద్ధిని వ్యతిరేకిస్తుంది. మరి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు రాష్ట్రాలకి స్వాతంత్రం ఇచ్చిన వ్యక్తి. మరి ఒక సినిమా నటుడుగా బడుగు బడిహిన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి. మరి మనకు స్వాతంత్రం వచ్చింది అంటే అన్న నందమూరి రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత బడుగు బడిహీన వర్గాలను హక్కులో చేర్చుకున్న వ్యక్తి, మహిళా పక్షపాతి, మహిళలకు ఈరోజు ఆస్తిలో భాగం కావచ్చు, మహిళలు కూడా విద్యాపరంగా ఉండాలి, మహిళలు కూడా గౌరవంగా బతకాలి అని మహిళా యూనివర్సిటీలు తెచ్చిన వ్యక్తి మరి అన్న నందమూరి తారక రామారావు గారు. అన్న నందమూరి తారక రామారావు గారికి ప్రభుత్వం డబ్బులు వాడుకోవాల్సిన అవసరం లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. బడుగు బడిహీన వర్గాలు ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే ఒక పక్క రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రైతాంగం పరంగా కావచ్చు, ఈరోజు బీసీలు ఈ స్థాయిలో ఉన్నారు అంటే సూర్యచంద్రులు ఉన్నంతకాలం మరవలేని నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ప్రజలు స్వచ్ఛందంగా ఒక ట్రస్ట్ ద్వారా ఈరోజు అన్న నందమూరి ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ చేస్తున్నాం. మరి కులాల మధ్య ఫేక్ ఐడీలు పెట్టి సోషల్ మీడియాలో మరి వైసీపీ పార్టీ వారికి అలవాటు, ఫేక్ అంటానే వైసీపీ మన అందరికీ తెలుసు. మరి ఈరోజు వైసీపీ పార్టీ వారు మాట్లాడుతున్నారు, ప్రజల సొమ్ముతో ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు. అది వాళ్ళ దృష్టికి మాత్రమే ఉంటుంది. అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటుకు ప్రజలు స్వచ్ఛందంగా ఒక ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి పెడుతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి వారికి అలవాటు, ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు, ప్రజల సొమ్ముతో ప్యాలెస్లు కట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు, ప్రజల సొమ్ముతో ఆయన రంగులు పిచ్చి ఎక్కువ, ఫోటోలు వేయించుకోవడం, సర్వే రాళ్ళపైన కూడా ఆయన ఫోటోలు వేయించుకోవడం, పాసుబుక్కుల పైన ఆయన ఫోటోలు వేయించుకోవడం, పిల్లల స్కూలు బ్యాగుల పైన కూడా ఆయన ఫోటోలు వేయించుకొని ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయనకి ఆ ఆలోచన ఉంటుంది, కూటమి ప్రభుత్వానికి ఆ ఆలోచన లేదు. ప్రజల సొమ్ముని ప్రజలకే వాడుతామే తప్ప మరి దుర్వినియోగం చేయదు ఈ కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ప్రజలందరికీ తెలుసు, ప్రపంచమంతా ఈరోజు, భారతదేశం అంతా, ప్రపంచమంతా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే ఒక పక్క సూపర్ 6 పథకాలతో పాటు ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి, ఆ పక్క ఎయిర్పోర్ట్లు పూర్తి చేస్తున్నాం, కొత్త ఎయిర్పోర్ట్లకు నిర్మాణం చేస్తున్నాం, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మాణం మొదలవుతూ ఉంది, మరి పరిశ్రమలు వస్తున్నాయి, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి అవుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా కనిపించలేదు, వైసీపీ పార్టీకి కనిపించలేదు. ఎంతున్నా కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంది, మేం చేయలేకపోయాం. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి లోటస్ పాండ్ నుంచి వస్తూ అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఓదార్పు ఏర్పులు చేసి బీసీల మధ్య మరి కుల చిచ్చులు పెట్టి అప్పుడప్పుడు పోతూ ఉంటారు. ప్రజలందరూ క్లారిటీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి, ఇంకా బయటపడతాయి, ఇంకా గజ దొంగలు కూడా దగ్గరలో బయటపడతారు. చట్టం తన తన పని చేసుకుంటూ పోతుందన్న విషయం తెలియజేస్తున్నాం. మేము క్లారిటీగా ఉంది కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు, మా డిప్యూటీ సీఎం గారు, మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఈ రాష్ట్రం కోసం మేమందరం అహర్నిశలు కష్టపడుతున్నాం. నిరంతరం ప్రజల్లోనే ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఎన్టీఆర్ గారి విగ్రహం ప్రజలందరూ సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఎన్టీఆర్ అంటే అది 3 అక్షరాలు కాదు, 3 మంత్రాక్షరాలు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలుగు ప్రజల గౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే బీసీ, ఎస్టీ, బడుగు బడిహీన వర్గాల మరి వారిని అవమానించినట్లు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు బడుగు బడిహీన వర్గాల గుండెల్లో ఉండే నాయకుడు, గుండెల్లో ఉండే దేవుడు వెంకటేశ్వర స్వామిగా కనపడేది మరి అన్న నందమూరి తారక రామారావు. ఒక రామునిగా గుర్తించాలంటే మరి అన్న నందమూరి తారక రామారావు గారిని గుర్తిస్తారు. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మీరు దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే ఇది కూడా చూస్తున్నారు బడుగు బడిహీన వర్గాలు, బడుగు బడిహీన వర్గాల ద్రోహి మీరన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.